హలో గాయ్స్, ఇవాళ అయితే నేను మీ ముందుకి ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. మా మామ వాళ్ళు కొత్తిల్లు కట్టుకున్నారు. మా యాదవ్ దాంట్లో ఏ ఈవెంట్ జరిగినా మల్లన్న దేవునికి లగ్గం అయితే చేస్తాము. అయితే ఒగ్గు వాళ్ళు ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చి లగ్గం ముందు రోజు గంగతెప్ప అనే ప్రోగ్రాం ఉంటుంది. అందులో ఒగ్గు వాళ్ళు బోనాలు చేసి పుట్టమన్ను కోసం గంగతెప్పని తీసుకొని బోనాలు తీసుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్తాము. వెళ్ళే టైంలో శివసత్తులు శిగాలు ఊగుతూ, ఒగ్గు వాళ్ళు డప్పు కొడుతూ, ఒగ్గు కథలు చెప్తూ అక్కడికైతే వెళ్తాము. అక్కడ పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొట్టి బోనాలు ఎక్కించి ఒగ్గు వాళ్ళు కథలు చెప్తూ అయితే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తారు. వెళ్ళే దారిలో అయితే శివసత్తులు శిగాలు ఊగుతూ చాలా బాగా జరుగుతుంది అనమాట. రిలేటివ్స్ అందరూ వచ్చి. అసలు ఈ గంగతెప్ప అనే కాన్సెప్ట్ ఏంటంటే, మల్లన్న దేవుడు పెళ్లి చేసుకోవడానికి ముందు గంగాదేవి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాడు. సో అప్పుడు గంగాదేవి అడుగుతుంది, నువ్వు పెళ్లి చేసుకొని వెళ్తావు మరి నాకేం పెడతావు అని అడుగుతుంది. అప్పుడు చెప్తాడనమాట, నాకు పెళ్ళి అయ్యే ఒక రోజు ముందు శివసత్తులు ఒగ్గు వాళ్ళు వచ్చి నీ ముందు బోనం చేసి నీకు బోనం ఎక్కించిన తర్వాత నీ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే నాకు పెళ్ళి అనేది జరుగుతుంది అని చెప్పి వెళ్తాడు. సో అప్పటి నుంచి మా యాదవ్ దాంట్లో ఇలానే జరుగుతుంది. ఫస్ట్ devudi lagam చేసే ముందు రోజు గంగతెప్పకెళ్ళి అక్కడ పుట్టమన్ను తీసుకొని వచ్చి ఇంట్లో గద్దె వేసి మల్లన్న దేవుని ఫోటో పెట్టి అప్పుడు devudi lagam అయితే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. నైట్ టైంలోనే చేస్తారు. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి ఎలా ఉంటుందో, డప్పు సౌండ్ అవన్నీ ఒకసారి వినండి. చూడండి, ఇక్కడ బోనాలను అయితే గంగమ్మ తల్లికి అయితే ఎక్కిస్తున్నారు. ఎక్కించిన తర్వాత ఇంకా ఒగ్గు వాళ్ళు కథలు చెప్పి వాళ్ళ కట్నం అవన్నీ తీసుకొని పూజ కంప్లీట్ అయిపోగానే మనం ఇంటికైతే పుట్టమన్నుని తీసుకొని వెళ్తాము.
నేను టార్చ్ లైట్ వేసిన.
సో మీకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. మిగతా కథ అంతా వినేసేయండి. Thank you.
అన్ని ఆవులు మేసేది ఆనందలోన, కొన్ని ఆవులు మేసేది గోరందలోన. అయ్య విందిన పాలు సల్ల కవాల పోది ఇడికి 70 ఆవిడ కొప్పులో కొబ్బరెల్లి మల్లన్న కోరి సంపరిస్తున్నా. గుణవంతులారా, గుణవంతులారా, కూర్చుండి ఓ పెద్దలారా, కుల బంధువులారా, కూర్చున్న పెద్దలకు చెయ్యెత్తి మొక్కెదా. నడిచినగా యొక్క విఘ్నేశుడు నంది రూపం ఈ కన్న యువరాలు మరి ఏటి గల్లవేనా? శారదమ్మ మా పాలి, శారదమ్మ, శారదమ్మ మా పాలి, శర్మ భవాని, గంగా భవాని. మునులన్నీ వీరవోసి అయ్య జంగమయ్యో, దేవదంగమయ్యా. నీల వేరు పాల వేరు నిలిసి వారంగా కలిసి వారంగా నీల మీద పూజలు కొన్న నీవే గంగమ్మో దేవి గంగమ్మ. సాలు సాలల్లనాలు సాలల్లానాలు సాలల్లానాలు సాయనమ్మ శ్రీ వల్లభులో చల్ల పరవాలు వెన్న పరవాలే.